హలో అండి, జై శ్రీకృష్ణ అందరికీ. ఇది హ్యాండ్ బ్యాగ్ కోసం జిప్ అటాచ్ చేయడం ఎట్లా అనేది ఇప్పుడు చూపిస్తున్నాను. మిస్ కాకుండా మొత్తం చూడండి, టిప్స్తో పాటు చెప్తాను. ఇంకా హ్యాండ్ బ్యాగ్కి ఎంత కావాలో అంత పీస్ కట్ చేసుకున్నాము ముందుగా. ఇప్పుడు మధ్యలో కట్ చేసే ముందుగా అటొక్క కుట్టు ఇటొక కుట్టు వేసుకుందాము. అట్లా అయితే మనము కట్ చేసిన తర్వాత పోగులు వెళ్ళిపోకుండా ఉంటుంది, ఫినిషింగ్ బాగా వస్తుంది కూడాను. ఇప్పుడు మిడిల్లోంచి కట్ చేసేసుకుందాం. ఇప్పుడు రన్నరు జిప్ జిప్ అటాచ్ చేద్దాము. కొత్త వాళ్ళైతే కనుక ఒక అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోండి. ఎందుకంటే జిప్పు పెట్టడము రన్నర్ ఎక్కించడం రాక రాకపోతే అక్కడ కొంచెం వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొద్దిగా ఎక్కువ పెట్టేసుకున్నారంటే మీకు పెట్టడం కాస్త ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనకి పాదం ఖర్చుతో కరెక్ట్గా ఈ పాదం ఉంది కదా, ఆ పాదం ఖర్చుతో మనం కుట్టు వేసేసుకుందాం, అంతే. ఇక ఇప్పుడు అణిగే కుట్టు వేసుకోవాలి. అణిగే కుట్టు వేసుకుంటే మనకు బ్యాగ్ అనేది మంచిగా ఆగుతుంది. ఒకవేళ కస్టమర్కి ఇచ్చినా కూడా మళ్ళీ మన దగ్గర ఏ కంప్లైంట్లు రావన్నమాట. ఇంకా మీరు వేసుకునేటప్పుడు అటువైపు వేసుకోవద్దు, అటువైపు వేసుకుంటే కనుక చైన్ వరకు వస్తుంది కాబట్టి ప్యాక్ అయ్యే అవకాశం ఉంటుంది, లాక్ అవుతుంది. అందుకని మనం అటువైపు కుట్టు వేసుకోవాలి ఎప్పుడైనా సరే. అంటే కొత్త వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది కాబట్టి వివరంగా చెప్తున్నాను. నేర్చుకునే టైంలో ఇవన్నీ సాధారణం కదా. ఇప్పుడు మనం కట్ చేసిన పీస్ ఏదైతే ఉందో దాన్ని అటువైపు పెట్టేసుకొని స్టిచ్ వేసేసుకోవాలి. ఒకవేళ మీకు ఏదైనా కన్ఫ్యూజన్ ఉంటే కనుక ఒక పిన్ పెట్టేసుకోండి ఫస్ట్, తర్వాత అటు మరల్చి చూసుకొని ఆ తర్వాత కుట్టడానికి ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని ఇటువైపు పెట్టేసి అణిగే కుట్టు వేసుకోవాలి. ఉల్టా వైపు తీస్తే కనుక మనకు చైన్ అనేది ఇట్లా కొన్నప్పుడు ఎట్లా అయితే ఉంటుందో అట్లా ఉంటే కనుక కరెక్ట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు అణిగే కుట్టు వేసుకుంటే మనకు చాలా రోజుల వరకు ఆగుతుంది. ఇంకా మనకు చైన్ పెట్టేటప్పుడు తీసేటప్పుడు కూడా మనకు ఇటువైపు రాకుండా ఉండడానికి కోసము అణిగే కుట్లు ఖచ్చితంగా వేసుకోవాలి. ఇప్పుడు రన్నర్ పెట్టి పెట్టేసుకుందాము. ఇటువైపు కాకుండా చూడండి అటువైపు పెట్టాలి.